నిండు శాసనసభలో స్పీకర్ పట్ల మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీశ్ రెడ్డి చులకనగా చూసి మాట్లాడడం ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసే విధంగా ఉందని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సుధాకర్ రెడ్డి అన్నారు. శుక్రవారం వికారాబాద్ ఎన్టీఆర్ చౌరస్తాలో జగదీశ్ రెడ్డి దిష్టిబొమ్మను కాంగ్రెస్ నాయకులు దగ్ధం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో స్పీకర్కు ఉన్నతమైన గౌరవం ఉంటుంది. కానీ జగదీశ్ రెడ్డి అర్హత లేని మాటలు మాట్లాడడం సబబు కాదని, వెంటనే జగదీష్ రెడ్డిని సస్పెండ్ చేయాలి అని డిమాండ్ చేశారు. జగదీష్ రెడ్డి చేసిన అవినీతిని మొత్తం బయటకు తీయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు సత్యనారాయణ, సంతోష్ కుమార్, చిగుళ్లపల్లి రమేష్, అనంతరెడ్డి, రాజశేఖర్, అనంతరెడ్డి, నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
వెంటనే స్పీకర్ గారిని అవమానపరిచిన జగదీష్ రెడ్డిని బర్తరఫ్ చేయాలి. జగదీష్ రెడ్డిని వెంటనే బర్తరఫ్ చేయాలి. జగదీష్ రెడ్డిని వెంటనే.
KCR down down! KCR down down! BRS down down! BRS down down! Harish Rao down down! Harish Rao down down! KTR down down! KTR down down!
బర్తరఫ్ చేయాలి జగదీష్ రెడ్డిని వెంటనే. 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 స్పీకర్ అవమానపరిచిన జగదీష్ రెడ్డిని వెంటనే బర్తరఫ్ చేయాలి, బర్తరఫ్ చేయాలి. స్పీకర్ అవమానపరిచిన జగదీష్ రెడ్డిని, స్పీకర్ అవమానపరిచిన జగదీష్ రెడ్డిని, స్పీకర్ అవమానపరిచిన జగదీష్ రెడ్డిని, స్పీకర్ అవమానపరిచిన జగదీష్ రెడ్డిని, స్పీకర్ అవమానపరిచిన జగదీష్ రెడ్డిని.
ఖబర్దార్ జగదీష్ రెడ్డి! ఖబర్దార్ జగదీష్ రెడ్డి! ఖబర్దార్ జగదీష్ రెడ్డి! బర్తరఫ్ చేయాలి జగదీష్ రెడ్డిని వెంటనే. స్పీకర్ను అవమానించిన జగదీష్ రెడ్డిని వెంటనే. స్పీకర్ గారిని అవమానపరిచిన జగదీష్ రెడ్డిని. ఖబర్దార్ జగదీష్ రెడ్డి! ఖబర్దార్ జగదీష్ రెడ్డి!
BRS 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 BRS! KCR KCR KTR KTR! Harish Rao, Harish Rao!
దళిత వ్యతిరేక KTR! KCR! KCR! TRS! TRS! TRS!
ఖబర్దార్ జగదీష్ రెడ్డి, ఖబర్దార్ జగదీష్ రెడ్డి.
ఖబర్దార్ జగదీశ్వర్ రెడ్డి, ఖబర్దార్ జగదీశ్వర్ రెడ్డి, ఖబర్దార్ జగదీశ్వర్ రెడ్డి. స్పీకర్ను అవమానపరిచిన జగదీశ్వర్ రెడ్డిని, స్పీకర్ను అవమానపరిచిన జగదీశ్వర్ రెడ్డిని, స్పీకర్ను అవమానపరిచిన జగదీశ్వర్ రెడ్డిని.
నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశంలో మన గౌరవనీయులు పెద్దలు పూజ్యులు మన వికారాబాద్ గౌరవ ఎమ్మెల్యే శాసన సభాపతి స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న అసెంబ్లీ సమావేశంలో కూడా మనమందరం కూడా టీవీలో చూసినాం. అసభ్య పదజాలంతో అహంకార పూరితంతో జగదీశ్ రెడ్డి మరి స్పీకర్ గారిని అవమానపరచడం ఒక దళిత జాతికే అవమానం ఈరోజు, మన దేశానికే అవమానం ఈరోజు. ఎందుకంటే రాజ్యాంగ సృష్టికర్త, రాజ్యాంగ ప్రదాత గౌరవనీయులు పెద్దలు మన కీర్తిశేషులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని ఈరోజు తొంగలో తొక్కినటువంటి జగదీశ్వర్ రెడ్డి నీ అహంకారపూరితమైన భాషతో గౌరవనీయ స్పీకర్ గారిని అవమానపరచడం, ఒక దళితుడనే నీ అహంకారంతో దళితుణ్ణి దూషించడం, అవమానపరచడం మరి ఎంతవరకు సమంజసం? మరి ఈరోజు అందరూ టీవీలో కూడా రాష్ట్రం అంతా కూడా చూడడం జరిగింది. అందరూ కూడా స్పీకర్ గారిని అవమానించడం వారు నిజంగా ఎంత ఉద్రేకత ఉన్నారంటే ఇప్పుడు వాస్తవం కూడా టీఆర్ఎస్ వాళ్ళు ఎక్కడ కనిపిస్తే అక్కడ కొట్టే పరిస్థితి వచ్చింది. కాబట్టి మీరు జగదీశ్వర్ రెడ్డి గారు ఇకనైనా మార్చుకోవాలి. ఎందుకంటే ఒక స్పీకర్ హోదా అంటే మనందరూ కూడా తెలుసు, ఎంతో గౌరవప్రదమైన పోస్ట్ అది. కాబట్టి గౌరవ పెద్దలను దూషించడం అనేది, అవమానపరచడం ఈ రాష్ట్రానికి దేశానికే సిగ్గుచేటు. కాబట్టి తక్షణమైనను బర్తరఫ్ చేయాలని చెప్పి మేము ఇక్కడ నుంచి డిమాండ్ చేస్తూ మరి స్పీకర్ గారికి హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తూ నిన్న జరిగిన దాని గురించి కూడా స్పీకర్ గారికి అండదండగా మొత్తం యావత్ రాష్ట్రం అంతా కూడా నిన్ననే మనం అందరూ కూడా చూసినాం. మంత్రులు కూడా ఎమ్మెల్యేలు కూడా ఖచ్చితంగా జగదీష్ సస్పెండ్ చేయాలని చెప్పి ముక్త ఘటనతో చెప్పినప్పుడు సస్పెండ్ చేయడం జరిగింది. మేము కూడా ఈరోజు చెప్తున్నాం, ఖచ్చితంగా నేను బర్తరఫ్ చేయాలి. కాబట్టి మా డిమాండ్ పరిష్కరించే వరకు మేము కూడా ఈ ఉద్యమాలు చేస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటూ
అసెంబ్లీ సాక్షిగా యావత్ తెలంగాణ ప్రజలందరూ చూస్తుండగా దళితుడైనటువంటి గౌరవ స్పీకర్ గారిని దుర్మార్గుడు జగదీష్ రెడ్డి గారు దొంగ, ఆయన చేసినటువంటి వ్యాపారాలు అంతా కూడా నల్గొండ జిల్లాలో మొత్తం తీసిందంట, ఫ్లెక్సీలు వేస్తారంట ఖచ్చితంగా. గతంలో ఆయన చేసినటువంటి దుర్మార్గాలు అన్నీ కూడా అందరికీ తెలుసు.
నిన్న యావత్ ప్రజలందరూ చూస్తుండగా స్పీకర్ గారిని అవమానించడానికి గల కారణాలు కూడా బయట పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. వాళ్లకు కేసీఆర్ కుటుంబానికి 15 నెలలు దాటిన పదవి లేక పిచ్చోళ్ళయి ఎవరిని పడితే వాళ్ళని కరిసే ఫలితం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉన్నది. జగదీష్ రెడ్డి గారు, మీరు చేసినటువంటి వ్యాపారాలలో మా సీఎం సాబ్ ఖచ్చితంగా నీ దుగ్గు తీస్తానని చెప్పి సందర్భం మాకు ఎరకైంది. అయితే గతంలో నీవు చేసినటువంటి విద్యుత్ శాఖలో 84,000 కోట్ల రూపాయలు కుంభకోణం చేసినటువంటి దుర్మార్గుడు, దాన్ని బయట పెట్టగలరని చెప్పి ఎవరిని పడితే వాళ్ళను పిచ్చికి కరిచినట్టు కరుస్తున్నటువంటి తీరైతే మాకు బాధ అనిపిస్తుంది. మా స్పీకర్ గారు మంచి వ్యక్తి, బంగారం లాంటి వ్యక్తిని నీవు అవమానపరిచే విధంగా ప్రయత్నం చేసినావంటే నీవు దేనికైనా తెగిస్తావని చెప్పి మాకు అర్థమైంది. కాబట్టి ఖబర్దార్ జగదీష్ రెడ్డి, నిన్ను సస్పెండ్ చేసుడు కాదు, నిన్ను పూర్తిగా బర్తరఫ్ చేయాలని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ హెచ్చరిక చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఇంకెవరైనా కేటీఆర్ అయినా, హరీష్ రావు అయినా, కేసీఆర్ అయినా మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కానీ మా స్పీకర్ గారిని కానీ ఉన్నాం. భవిష్యత్తులో ఇంకెవరైనా కేటీఆర్ అయినా, హరీష్ రావు అయినా, కేసీఆర్ అయినా మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కానీ మా స్పీకర్ గారిని కానీ ముఖ్యమంత్రి కానీ అవమానిస్తే చూస్తూ ఊరుకునే పరిస్థితి లేదని సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం. మీరు చేసినటువంటి అప్పులను అన్నిటి కూడా సమకడుతూ రాష్ట్రాన్ని ముందుకు కొనవుతున్నారు బాధతోటి. మీకు సిగ్గుండాలే, తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిరు మీరు. దాన్ని గమనించకుండా మా మీద, మా పార్టీ నాయకుల మీద మీ అవాకులు చవాకులు ఎవరి కోసమయ్యా మీరు దుర్మార్గులారా, ఖబర్దార్ అని చెప్పి సందర్భంగా హెచ్చరిక చేస్తూ ముగిస్తా ఉన్నాం.
ఒక 10 సంవత్సరాలు మంత్రిగా చేసి ఒక విద్యావంతుడు అని అనుకున్న జగదీశ్వర్ రెడ్డి గారు, మీరు ఏ విధంగా అయితే నిన్న సభలో ఏకవచనంతో సభాధ్యక్షుని సంబోధిస్తూ మాట్లాడి సభని హక్కులని, సభ యొక్క గౌరవాన్ని మంట కలిపారు. అందుకోసమే మిమ్మల్ని సస్పెండ్ చేయడం జరిగింది. మీ యొక్క దురహంకారం ఏ విధంగా తీసుకుపోతుంది అనేది 10 సంవత్సరాల మీ యొక్క అథారిటేటివ్ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఆ గవర్నమెంట్కి ఇప్పుడు ఈరోజు ప్రజా పాలనని మీరు విమర్శిస్తుంటే అందరూ నవ్వుకుంటున్నారు. ఏ విధంగా అయితే మీరు నిన్న ఒక స్పీకర్ని అవమానపరిచిండ్రో దానికి మా ప్రాంత ఎమ్మెల్యే సభాపతి అయిన ఒక స్పీకర్ని మీరు ఈ విధంగా అవమానించడం సరైనది కాదు. మేము ఖబర్దార్ అని చెప్తున్నాం అందరం కూడా.
దురుద్దేశపూర్వకంగా మాట్లాడిన జగదీశ్వర్ రెడ్డి గారు, మీరు నేర్చుకున్న జ్ఞానం ఇదేనా? మీరు 10 ఏళ్ళు మంత్రిగా చేసిండ్రు, మీరు సభాపతిని గౌరవించే మర్యాద మీకు తెలియదా? నువ్వు చదువుకున్న మూర్ఖునివా? నీకు అసలు చీము నెత్తురు అనేది ఉంటే నీ సభాత్వానికి నువ్వే రిజైన్ చేయాలి. ఎందుకంటే ఒక సభాపతిని నువ్వు అగౌరవంగా మాట్లాడినావు. ఎందుకంటే ఒక సభా మర్యాదలను సభకు మర్యాద ఇవ్వాలి. నువ్వు 10 ఏళ్ళు మంత్రిగా చేసి నువ్వు అసలు మొత్తం ఉల్లంఘించావు. అసలు నువ్వు ఎమ్మెల్యేగా ఉండే హక్కు కూడా నీకు లేదు. కాబట్టి బీసీసీఎల్ ద్వారా నేను ఆయనకు హెచ్చరిస్తున్నాను.
నన్ను వికారాబాద్ మండల కాంగ్రెస్ తరఫున నేను పూర్తిగా ఖండిస్తున్నాను. అదేవిధంగా గురువు ఎట్లుంటే శిష్యులు అట్లుంటారు. టీఆర్ఎస్ అంటే కేసీఆర్ మొత్తం ఆయన దొర, దొర సరిత ఈయన కూడా ఆ దొరలాగా అయి ఆ విధంగా అనడం సరికాదు, స్పీకర్ను అవమానించడం సరికాదు. కాబట్టి ఆయనను ఈ అసెంబ్లీకే కాదు, ఈ 4.5 సంవత్సరాలు 5 సంవత్సరాలు ఆయనను మొత్తం డిస్మిస్ చేయాలని తెలియజేస్తున్నాను.
జరిగిన అసెంబ్లీ సమావేశంలో మెడలు బట్టి బయటికి దొబ్బిన కానీ వారి ఉమ్మర్ బరు కూడా రాష్ట్రం నుండి వారిని వేరే దేశానికి కరెక్ట్ ఉంటుంది. కాబట్టి ఈరోజు మంచి మచ్చలేనటువంటి ప్రసాద్ కుమార్ని పట్టుకొని, స్పీకర్ గారిని పట్టుకొని ఇష్టం ఉన్నట్టు మాట్లాడింది కాబట్టి మొత్తానికి వారిని రాజకీయంగా బహిష్కరించాలి. జగదీశ్వర్ రెడ్డి అనే వ్యక్తి ఇప్పుడే మా మల్లేష్ గారు చెప్పిండ్రు, రమేష్ గారు చెప్పిండ్రు, ఏమని చెప్పిందంటే వాడిని ఉన్న సమస్యలన్నీ బయటికి తీసినంత వరకే మేము కాంగ్రెస్ పార్టీ తప్పకుండా వాని వెంట పడుతామని చెప్పి మీ అందరికీ చెప్తూ ఈ కార్యక్రమానికి సుధాకర్ రెడ్డి గారు, మల్లేషు, రమేషు, నరసింహులు, రాజశేఖర్, ఇంకా కార్యకర్తలు కూడా కాంగ్రెస్ పార్టీ అందరూ కూడా ఐక్యత ఉన్నారు. కాబట్టి ఈరోజు జగదీశ్వర్ రెడ్డి అనే వ్యక్తి మీరు ఇప్పుడే అంటున్నారు 10 సంవత్సరాలు మంత్రిగా చేసినందుకే వాడు గడ్డి తిన్నాడు. ఎందుకంటే ఈరోజు ప్రజల్లో లేడు కాబట్టి నేనేదో స్పీకర్ని స్వీకరిస్తే అంటే స్పీకర్ని అంటాడు నీ సొంతందా, అరే అవులా నీ సొంతంది అనే మాట్లాడి కూర్చున్నాడా జగదీశ్వర్ రెడ్డి గారు. నీకు లాంగ్వేజ్ లేదు, అవలగాలాగా మాట్లాడినావు నిన్న ఏదైతే అసెంబ్లీలో అట్లా మాట్లాడితే కాంగ్రెస్ కార్యకర్తలు నీ పని చెప్పేశారని చెప్పి తప్పకుండా చెప్తూ ఈరోజు మా కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా వికారాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రసాద్ కుమార్ గారిని అన్నందుకు చాలా మేము ఆయన వెంట ప్రసాద్ కుమార్ గారు ఏది చేసినా వాళ్ళ వెంట ఉన్నాం కాబట్టి ఏదైనా మేము వెంటకు పోయే సమస్య లేదు. మొత్తానికి వానికి రాజకీయంగా ఉమ్మర్ బారు బహిష్కరిస్తేనే కరెక్ట్ అది. ఎందుకంటే మళ్ళా ఈరోజు 4.5 సంవత్సరాలు అంటున్నారు, వాడు బతుకున్న రోజులు రాజకీయంగా బహిష్కరిస్తేనే మనం పద్ధతి అంటే చెప్పి చెప్తూ సెలవు తీసుకుంటున్నాం. మాట్లాడు.
జగదీశ్వర్ రెడ్డి మాజీ మంత్రి చేసినటువంటి వ్యాఖ్యలు చాలా దురదృష్టకరం. ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. నిజంగా రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనటువంటి స్పీకర్ అసెంబ్లీని నడిపిస్తున్న క్రమంలో ఇక్కడ పాలకపక్షాలు కానీ ప్రతిపక్షాలు కానీ రన్నింగ్ కామెంట్ చేసుకోవడం సహజం. కానీ ఒక హౌజును స్పీకర్ మా గౌరవనీయులు నాయకులు ప్రసాద్ కుమార్ గారు స్పీకర్ అయిన తర్వాత ఒక హుందాతనంగా అసెంబ్లీ సమావేశాన్ని నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలుసు. కానీ నిన్న మాట్లాడిన ఆయన మాటలు అహంకారపూరితమైనటువంటి.
అహంకారపూరితమైనటువంటి మాటలు, ఒక స్పీకర్ను, ఒక అసెంబ్లీని లీడ్ చేస్తున్నటువంటి స్పీకర్ను ఒక హేళనంగా మాట్లాడడం అనేటువంటిది మరి ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నాం. నిజంగా చెప్తున్నా, అసెంబ్లీలో ఒక ఆరోగ్యకరమైనటువంటి వాతావరణం జరగాలి అనేటువంటి ఇది అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా స్పీకరు చాలా సహనంతో లీడ్ చేస్తున్నటువంటి విషయం. కానీ నిన్న ఆయన ప్రెస్టేషన్కు పోయి మరి డైరెక్టర్ లీడ్ చేస్తున్నటువంటి స్పీకర్నే వ్యక్తిగతంగా పోవడం అనేటువంటిది మరి ఆయనను ఇమీడియట్లీ శాసన సభల నుండే కాదు ఆయనకు సభ్యత్వాన్ని కూడా రద్దు చేయాలని చెప్పేసి మేము Pradesh Congress committee SC department తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే వీళ్ళు ప్రజలు ఆ కాన్స్టిట్యున్సీలో ప్రజల యొక్క సమస్యల గురించి మాట్లాడడానికి ఎన్నుకుంటారు ఎమ్మెల్యేను. కానీ ఆ అసెంబ్లీలోకి పోయిన తర్వాత ఈ జగదీశ్వర్ రెడ్డి అటువంటి ఈ యొక్క వాళ్ళ కుహనా మేధావులు మరి వ్యక్తిగత విమర్శలకు పోయి సభ దారి పట్టిస్తూ సభా సమయాన్ని వృధా చేస్తూ మరి వ్యక్తిగత దూషణలకు పోయి ఇది చేస్తున్నటువంటి, నిజంగా నేను సూటిగా ఒకటి ఈరోజు అంబేద్కర్ మరి ఎన్టీఆర్ చౌరస్తా నుండి సూటిగా రాష్ట్ర మరి కేసీఆర్ గారిని అడుగుతున్నా, అయ్యా మీరు ఉన్నప్పుడు, మీరు అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షాన్ని ఎప్పుడన్నా మాట్లాడనిచ్చిండ్రా? ప్రతిపక్షాలను గొంతు నొక్కిండ్రి, ఎంతమందిని మరి ప్రజా సమస్యల మీద నిలదీస్తే కనీసం కేసీఆర్ గారు నోరు కూడా మెదపలి అనేటువంటి స్వేచ్ఛ లేనటువంటి పరిస్థితిలో స్పీకర్ గారు అందరి కూడా ప్రతి ఒక్కరి కూడా పేరు పేరున అందరి కూడా అవకాశాలు ఇస్తున్నాడు. కాబట్టి ఇక ముందు జరగబోయేటటువంటి సమావేశాలలో ఒక ఆరోగ్యకరమైనటువంటి అసెంబ్లీ నిర్వహించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ జగదీశ్వర్ రెడ్డి గారిని ఇమ్మీడియట్లీ శాసనసభ అసెంబ్లీ ఎమ్మెల్యే సభ్యత్వాన్ని రద్దు చేయాలని చెప్పేసి మనవి చేస్తూ మరి డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు.
జగదీష్ రెడ్డి గారి దిష్టిబొమ్మ దహనం కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు చాలా మంది ఉన్నారు, పేర్లు చెప్తే కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ, అదేవిధంగా ప్రెస్ సోదరులకు కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా హోలీ శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఇంతకుముందే జగదీశ్వర్ రెడ్డి గారు మాజీ మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి గారి దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. మరి ఎందుకంటే ఈ కార్యక్రమం ఎందుకు చేసినామంటే, నిన్న జరిగినటువంటి అసెంబ్లీలో జగదీశ్వర్ రెడ్డి గారు స్పీకర్ గారిని ఉద్దేశించి ఏకవచనంతో నీవు నీవు అని చెప్పి మాట్లాడడం, అదేవిధంగా మరి ఈ సభ నీ సొంతం కాదు, ఇది అందరి హక్కు, ఈ సభలో అందరికీ సమానమైనటువంటి హక్కు ఉన్నదని చెప్పి ఒక దురహంకారమైనటువంటి మాటలు మాట్లాడడం వల్ల మరి ఈరోజు ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం, నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాం. మరి అయితే జగదీశ్వర్ రెడ్డి గారికి నేను ఒకటి చెప్తా ఉన్నా, అయ్యా జగదీశ్వర్ రెడ్డి గారు, మీరు నిజంగా కూడా చదువుకున్న మూర్ఖులు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మీరు చదువుకున్న వారని చెప్పి మీకు ఆ రోజు కేసీఆర్ గారు మరి మీకు మంత్రి పదవి కూడా ఇవ్వడం జరిగింది. మరి కేసీఆర్ కూడా ఒక తాగుబోతు, మరి ఆ పార్టీ మొత్తం ఒక పనికిమాలిన పార్టీ కాబట్టి ఈ రోజు అందరూ కూడా పార్టీలో మీలో ఈ కొడుకు అంతా కూడా పనికిమాలిన కొడుకులే, దేని కూడా పనికిరాదు. ఎప్పుడు ఏ విధంగా మాట్లాడాలి, <clears throat> ఒక స్పీకర్ గారిని ఏ విధంగా సంబోధించాలి, మరి ఏ విధంగా మర్యాదపూర్వకంగా సంబోధించాలన్న ఆలోచన కూడా కనీసం ఇంకింత జ్ఞానం వీళ్ళకు లేదు, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు లేదు. మరి ఈ జగదీశ్వర్ రెడ్డి అనే పనికి మాలినోడు మరి ఉద్దేశపూర్వకంగా ఈ రోజు సభనంతా కూడా సజావుగా జరుగుతున్నటువంటి సభనంతా కూడా <clears throat> ఒక వేరే మార్గంలోకి తీసుకొని పోవాలని చెప్పి, అందరినీ కూడా డీవియేట్ చేయాలనే ఒక దురహంకారమైనటువంటి ఆలోచనతోటి, ఒక దుశ్చర్యతోటి ఈ కార్యక్రమం ఆయన చేస్తా ఉన్నాడు. మరి ఈయన ఒకవేళ పనికి మాలినోడు అయి ఉంటే పనికి మాలినోడే అయితే మరి వీళ్ళంతా కూడా పనికి మాలాలనుకోవాలి. ఎందుకంటే కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ, మరి ఈ రోజు నిన్న జరిగినటువంటి ఈ సంఘటన గురించి కేటీఆర్ గారు, హరీష్ రావు గారు మాట్లాడుతూ వాళ్ళు చెప్తా ఉన్నారు. ఆయన మన కేటీఆర్ అంటున్నారు, మా నాన్నగారు ఆయన పెద్ద మనిషి అట్లా అన్నది లేకుండా అని చెప్తున్నాడు. కానీ ఎక్కడ కూడా మేము చేసినాం, తప్పు చేసినాం, <clears throat> మాది తప్పు అయింది, మమ్మల్ని క్షమించాలని చెప్పి ఎక్కడ కూడా కేటీఆర్ గారు చెప్తలేరు. అదేవిధంగా ఈ దుర్మార్గుడు, ఈ మూర్ఖుడు, ఈ జగదీశ్వర్ రెడ్డి కూడా మళ్ళీ అంటలేడు, నేను తప్పు చేసినా నేను ఏకవచనంతో అట్లా మాట్లాడేది లేకుంటే మరి మా అందరికీ కూడా సమానమైన హక్కులు లేవు. మన రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు స్పీకర్ గారికి మరి ఎన్నో పవర్స్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది రాజ్యాంగంలో. మరి అదేవిధంగా వారికి ఎక్కువ పవర్స్ ఉన్నాయి, మాకు తక్కువ పవర్స్ ఉంటాయి, మేము ఎమ్మెల్యేలకు తక్కువ పవర్స్ ఉంటాయని చెప్పి ఈ మూర్ఖుడు ఎక్కడ కూడా ఒప్పుకున్న దాఖలాలు లేవు. మొన్న ఒకటే చెప్తా ఉన్నా, అయ్యా జగదీశ్వర్ రెడ్డి, నువ్వు మంత్రి చేసినావు, అయినా నీకు బుద్ధి లేదు, నీకు తెలివి లేదు. మరి ఈ రోజు నేను చెప్తా ఉన్నా, ఎమ్మెల్యేలకు స్పీకర్కు ఒకటే పవర్ ఉండదు. ఎమ్మెల్యేల కంటే స్పీకర్కు చాలా ఉన్నతమైన పదవి అది. దాన్ని కాబట్టి ఆ రోజు అక్కడ ఆయన కూర్చోబెట్టారు. లేదంటే ఎమ్మెల్యేలను స్పీకర్గా అందరూ సమానంగా కూర్చోబెట్టేవాళ్ళు, ఒకే కుర్చీల మీద కూర్చోబెట్టేవారు. ఆయనకు ఆ ఉన్నతమైన స్థానం ఇచ్చి, స్పీకర్ అంటే ఉన్నతమైన స్థానం కాబట్టి ఆయన అక్కడ కూర్చోబెట్టడం జరిగింది. మరి ఆయన చెప్పినట్లుగా మొత్తం సభ మొత్తం నడుస్తూ ఉంటుంది. ఆయన చెప్తే అందరు కూర్చోవాలి, ఆయన చెప్పింది వినాలి. ఒకవేళ వినకపోతే వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేసే అధికారం కూడా మరి స్పీకర్ గారికి ఉన్నది. మరి అట్లాంటి <clears throat> ఒక స్పెషల్ పవర్స్ ఉన్నటువంటి స్పీకర్ గారిని పట్టుకొని మరి నీకు అంతే పవర్ ఉన్నది, మా అందరికి అంతే పవర్ ఉన్నది, మనం అందరం కూడా సమానం అని చెప్పి చెప్తున్నాడు అంటే మరి జగదీశ్వర్ రెడ్డికి ఎంత బుద్ధి ఉన్నదో, ఎంత జ్ఞానం ఉన్నదో, మరి ఎంత చదువుకున్న మూర్ఖుడు అనేది మనం అందరం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది మిత్రులారా.
మరి అదేవిధంగా నిన్న జగదీష్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఈ సభ అంతా కూడా సజావుగా జరుగుతున్నది, కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు వస్తున్నది, రేవంత్ రెడ్డి గారికి మంచి పేరు వస్తున్నది, మరి స్పీకర్ గారికి కూడా మంచి పేరు వస్తున్నది. మరి ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు పలుమార్లు మీరు చాలా చక్కగా సభ నడిపిస్తున్నారు అని చెప్పి మరి స్పీకర్ గారిని, గడ్డం ప్రసాద్ కుమార్ గారిని మరి ఎన్నోసార్లు ఆయన అభినందించిన సంఘటనలను మనం చూస్తున్నాం మిత్రులారా, పేపర్లలో కానీ టీవీలలో కానీ. మరి ఇట్లాంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు, ఈ సభ సజావుగా జరుగుతున్నప్పుడు మరి ఈయన జగదీశ్వర రెడ్డి గారు ఆ ప్రశాంతమైన నదిలో ఒక రాయి వేస్తే ఏ విధంగా అయితే అల్లకల్లోలం జరుగుతుందో ఆ విధంగా ఈ సభనంతా కూడా అల్లకల్లోలం చేయాలి, స్పీకర్ గారికి చెడ్డ పేరు తీసుకురావాలి, కాంగ్రెస్ పార్టీకి చెడ్డ పేరు తీసుకురావాలి, రేవంత్ రెడ్డి గారికి చెడ్డ పేరు తీసుకురావాలి అనే ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతోనే మరి ఈ విధంగా ఆయన ప్రవర్తిస్తున్నారు అని చెప్పి మనం అందరం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. మరి అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ఎన్నో ఎన్నో ఇబ్బందులున్నటువంటి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అయ్యి మరి మీకు అందరికీ తెలిసిన విషయమే, 7 లక్షల పైచిలుకు అప్పులు ఆ రోజు కేసీఆర్ గారు చేసారు 10 సంవత్సరాలు గవర్నమెంట్ నడిపి. మరి అదేవిధంగా మరి గవర్నమెంట్ ఉద్యోగస్తులకు 1 తారీఖు నుంచి 30 తారీఖు వరకు జీతాలు ఇస్తున్న పరిస్థితి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ఉండే. అయినప్పటికీ మరి ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్ని రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్ని విషయాలను, అన్ని సంఘటనలను కూడా సరిదిద్దుకుంటూ మరి గవర్నమెంట్ ఉద్యోగస్తులకైతే 1వ తారీఖున ఉద్యోగాలు వాళ్ళకు జీతాలు పడుతున్నటువంటి సందర్భం ఈ రోజు మనం చూస్తున్నాం మిత్రులారా. మరి ఇంతకంటే మనకు కావాల్సింది ఏమున్నది? మరి 30 తారీఖు వరకు గవర్నమెంట్ ఉద్యోగస్తులకు జీతాలు ఇచ్చే ఘటన ఆ రోజు మనం బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ హయాంలో చూస్తున్నాం. మరి ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గవర్నమెంట్ ఉద్యోగస్తులందరికీ కూడా మరి 1వ తారీఖున మరి వాళ్ళకు జీతాలు పడుతున్నాయి. మరి ఈ విధంగా నడిపిస్తున్నాడు. మరి అదేవిధంగా అభివృద్ధి ఒకవైపు, మరి అదేవిధంగా సంక్షేమ పథకాలు ఇంకోవైపు. మరి ఇప్పుడు చూస్తున్నాం మన వికారాబాద్ నియోజకవర్గం విషయానికి వస్తే ఇంచుమించుగా 150 నుంచి 200 కోట్ల రూపాయలు ఈ రోజు మన రోడ్లకు కానీ బ్రిడ్జ్లకు కానీ మనకి కూడా శాంక్షన్ అయినటువంటి పరిస్థితి ఈ రోజు మనం చూస్తా ఉన్నాం. మరి అదేవిధంగా సంక్షేమ పథకాల విషయానికి వస్తే మరి ఆరోగ్యశ్రీ 10 లక్షల వరకు పెంపు కానీ మన గవర్నమెంట్ వచ్చి 24 గంటల లోపే మరి మహిళలందరికీ బస్సు కూడా ఫ్రీ చేసినాం. అదేవిధంగా 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ చేసినాం. అదేవిధంగా 500 రూపాయలకే గ్యాస్ ఇస్తున్నాం. ఇంకా ఏమైనా ఉంటే కూడా తప్పకుండా ఇస్తాం. అదేవిధంగా 2 లక్షల రూపాయల వరకు రైతు రుణమాఫీ ఏకకాలంలో చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది, యనమల రేవంత్ రెడ్డి గారిది, అదేవిధంగా మా స్పీకర్ గారిది కూడా. మరి ఈ విధంగా రాష్ట్రాన్ని అంతటి కూడా ఒక సిస్టమేటిక్ గా తీసుకొని పోతున్నటువంటి సందర్భం లోపల ఈ రోజు జగదీశ్వర్ రెడ్డి గారు ఈ దుర్మార్గమైనటువంటి, ఈ దురహంకారమైనటువంటి మాటలు మాట్లాడడం అనేది చాలా వారి అహంకారానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇంకా మేము పవర్లో ఉన్నాం, ఇంకా మాది నడుస్తుంది అనుకుంటున్నారు. అయ్యా టీఆర్ఎస్ పార్టీ నాయకులారా, జగదీశ్వర్ రెడ్డి గారు మిమ్మల్ని బట్టలు ఊడదీసి కొట్టే రోజులు దగ్గరలో ఉన్న బిడ్డ, నువ్వు మా ప్రాంతానికి వచ్చినావంటే నీ సంగతి చూపిస్తాం. నేను ఎక్కడెక్కడ కొడక నేను చెప్తా ఉన్నాం, బట్టలు ఊడదీసి వెనకవాడి కొట్టే రోజు చెప్పులతో వెనకవాడి కొట్టిస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ సెలవు.